మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక అధికార సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకున్నటకు దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుకునే వారమే ఉన్నాం. మరి సమయంలో వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై రెండవ వచనము రెండవ line, Isaiah chapter nineteen and verse twenty two. వారు యెహోవా వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. మరలా చదువుతున్నాను. వారు యెహోవా వైపు తిరుగుగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. ఇక్కడ చదవబడిన వాక్యమును బట్టి దేవుని తట్టు తిరుగగా, దేవుని వైపు చూడగా, ఇక్కడ మూడు మాటలు రాయబడ్డాయి. దేవుడు వారి ప్రార్థన అంగీకరించును అని రాయబడింది. దేవుడు తట్టు తిరిగినప్పుడు ప్రార్థన అంగీకరించబడుతుంది. అలాగే దేవుడు వారిని స్వస్థపరచును అని రాయబడింది. అలాగే దేవుడు వారికి వెలుగు కూడా కలుగు చేస్తాడు తప్పకుండా. ఎప్పుడైతే మనము దేవుని తట్టు తిరుగుతామో, దేవుణ్ణి ఆశ్రయిస్తామో, తప్పకుండా దేవుడు మనలను స్వస్థపరుస్తాడు. తప్పకుండా మనల్ని ఆయన బాగు చేయవాడు. ఆయన కృపగల హస్తం చేత మనల్ని కూడా ఆయన బాగు చేయవాడు తప్పకుండా. వారు యెహోవా వైపునకు తిరుగగా దేవుడు వారి ప్రార్థన అంగీకరించును. మన ప్రార్థన అంగీకరించాలి. మనం అడిగినవన్నీ ఆయన జరిగించాలి. చెయ్యాలంటే కనుక మన దేవుని తట్టు తిరగాలి. తప్పకుండా దేవుడు తప్ప మనల్ని అందరినీ కూడా ఆయన బాగు చేయవాడు, స్వస్థపరచేవాడు, బలపరచేవాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా దయచేయాలంటే మనమందరం కూడా ఎల్లప్పుడూ దేవుని తట్టు చూడాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. Be the light.